హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లావణ్య శ్రీనివాస్. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఈ రోజు అయితే మా ఊర్లో రెండవ సంవత్సరం బొడ్రాయి పండుగ బోనాలు అయితే తయారు చేసినాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, బొడ్రాయి దగ్గరికి తీసుకెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. మా ఇంటి మహాలక్ష్మికి బోనం అయితే ఎత్తి తీసుకెళ్తున్నాము ఫ్రెండ్స్. చూడండి, మా శ్రీవారు అయితే బోనం తీసుకొని వస్తున్నారు ఇంట్లో నుంచి. బొడ్రాయి బొడ్రాయి అంటే ఎంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. బొడ్రాయి అంటే ఊరు మధ్యలో ప్రతిష్ఠించే దాన్నే బొడ్రాయి అంటారు. ఇప్పుడు అదే మేము బొడ్రాయి దగ్గరికి ఇప్పుడు ఇప్పటికీ రెండు సంవత్సరాలు మా ఊర్లో బొడ్రాయి స్థాపించి మా ఇంటి మహాలక్ష్మికి అయితే బోనం అయితే ఎత్తుతున్నాము. బోనం తీసుకొని అయితే వెళ్తాం ఇప్పుడు. మాకు ఎప్పుడు శ్రావణ మాసం అక్కడ సిటీ మొత్తం ఆషాఢంలో అయిపోయినాక శ్రావణ మాసంలో వస్తాయి బోనాలు అయితే. శ్రావణ మాసంలో మొదటి వారంలో అయితే బోనాలు. ప్రతి సంవత్సరము బోనాలు అయితే తీసుకెళ్తున్నాము. ఫస్ట్ బొడ్రాయి దగ్గరికి ఎక్కించిన తర్వాతనే అమ్మవార్లకు ఎక్కేయాలని అయితే చెప్పారు ఊరు పెద్దలు. అందుకనే ఫస్ట్ మేము మొదటి బోనం అయితే బొడ్రాయికి అయితే సమర్పిస్తున్నాము. బొడ్రాయి దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్, చూపిస్తాము చూడండి, మీరు కూడా దర్శించుకోండి. ఇదిగో చూడండి మా ఊరి బొడ్రాయి. ఓకేనండి, మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మేమైతే బొడ్రాయి దగ్గరకైతే బోనం తీసుకొచ్చి బొడ్రాయి దగ్గర బోనం అయితే సమర్పించినాం ఫ్రెండ్స్. మా వారైతే కొబ్బరికాయ కొడుతున్నారు.